TSM6 news కి స్వాగతం. రామేశ్వర బండాలో కాంగ్రెస్ ఎన్నికల ప్రచారం జోరు. కాంగ్రెస్ తోనే అభివృద్ధి సాధ్యం అన్న కాటాసుధా శ్రీనివాస్. మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో ఇంద్రేశం మున్సిపాలిటీ పరిధిలోని రామేశ్వర బండాలో కాంగ్రెస్ పార్టీ తరపున విస్తృత ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా 6వ వార్డు అభ్యర్థి నాగరాజు, 7వ వార్డు అభ్యర్థి రఘు, 8వ వార్డు అభ్యర్థి మల్లేశం, 9వ వార్డు అభ్యర్థి స్వామికు మద్దతుగా సంగారెడ్డి జిల్లా మహిళా కాంగ్రెస్ నాయకురాలు అధ్యక్షురాలు కాటాసుధా శ్రీనివాస్ గౌడ్ ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మున్సిపాలిటీలో సమగ్ర అభివృద్ధి జరుగుతుందని తెలిపారు. ప్రజలు హస్తం గుర్తుకు ఓటు వేసి కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలని ఆమె విజ్ఞప్తి చేశారు.
చూడు, నువ్వు ఏం గరీబోళ్ళు అని చెప్పేసి భయపెడుతున్నావా నువ్వు? ఏం అంతిరెడ్డి భయపెడతావు గరీబోళ్ళని? నువ్వు పటేల్గిరి చేస్తే, నీ పటేల్గిరి చేస్తే నీ ఇంట్లో చేసే వీళ్ళందరూ, నువ్వు బయట అడుగు పెట్టాలంటే వీళ్ళు కావాలి, నువ్వు తిండి తినాలంటే వీళ్ళు కావాలి, నువ్వు నీకు నమస్తే చేయనీక వీళ్ళు కావాలి. అరే బాబు, నువ్వు వీళ్ళు లేకపోతే నువ్వు ఎక్కడున్నారా బాయ్? ఏం కథలు కథలు చేస్తున్నావు? గరీబోళ్ళని ముందర పెట్టుకొని వాళ్ళ యొక్క జీవితాలను నాశనం చేసుకుంటా, వాళ్ళ భూములు గుంజుకుంటా, వాళ్ళ భూములలో నువ్వు తిండి తినుకుంటా, నువ్వు నీకు వాళ్ళు బిచ్చమేసారు, వాళ్ళ నువ్వు ఏమేం చేయాలో, ఇంట్లో ఉన్న కుటుంబాన్ని ఎలా నడపాలో ఆడపిల్లకి తెలుసు కాబట్టి ఆడపిల్లలకి పెత్తనం అప్పచెప్పి మీ యొక్క గ్రూపులని క్రియేట్ చేసి మీరు 10 రూపాయలు సంపాదించుకొని 10 రూపాయలు మీ భర్తలకు కూడా ఇంటిని సకులం సమకూర్చే రకంగా చేసింది మన కాంగ్రెస్ కదా. మీరు ఇంత కష్టపడి మీరు సంపాదించుకున్న పైసా పైసా రేషన్లలో సంపాదించుకున్న డబ్బంతా అటు పోకుండా ఉండాలి అంటే రేషన్ కార్డులను తేవాలి. రేషన్ కార్డులను తీసుకొచ్చి రేషన్ కార్డుల ద్వారా తక్కువ ధరకి మీ అందరికి అందియాలని రేషన్ కార్డులను కూడా తీసుకొచ్చింది, అవునా? ఇన్ని తీసుకొచ్చిన తర్వాత ఎవడో వాడెవడో వీడెవడో వచ్చేసి మీకు ఓట్లేస్తే సంపుతా, నరుకుతా, ఇండ్లు కూడా కొడతా అంటే వాడెవడబ్బా? వాడెవడు కొట్టడానికి? మిమ్మల్ని భయపెట్టనీకి ఎవడు? మీరు భిక్ష కదా, మీరు విలువేస్తుంటే ఆ విలువ కాపాడుకోకుండా మీ కడుపుల కాడికి వస్తున్న అన్నాన్ని గుంజుకుంటా, మీరు నీడలో కూర్చుంటే మీ ఇంటి నీడను కూడా కొడతా అననీక వాడేవాడబ్బా? అవునా? కాదు కదా. మరి అంటే పెద్ద మనిషి తారీఖు ఏంది? నాకు అవకాశం ఇచ్చిర్రమ్మా, మీ ద్వారా నేను బతుకుతున్నా, నన్ను గౌరవించి మిమ్మల్ని గెలిపించినందుకు నేను మీకు సేవ చేస్తా, మీ అందరి ఇళ్లల్లో మీకు ఇంత దీపం కలిగేటట్టు చేస్తా అనాలనా? లేకపోతే మీ బెడ్రూమ్లు గుంజుకుంటా, మీ పట్టాలు ఇయ్య నేను, మీరు ఓటేయకపోతే మీకు పట్టాలు ఇయ్యను అంటే పట్టాలు ఇయ్యని ఇక వాడేవాడు?
గవర్నమెంట్ తరఫు నుంచి జేసీబీలు పెట్టి ఇల్లు కూడా కొట్టిస్తాడు. కొట్టారు. సెవెంత్ వార్డు రఘునాథ్ గారు, ఎయిత్ వార్డు బ్యాగరి మల్లేశం గారు, నైన్త్ వార్డు కేసరి స్వామి గారు. ఈ నలుగురు మన వార్డు సభ్యులుగా మనం నిలబెట్టుకోవడం జరిగింది. ఈరోజు మీరు ఒక్కొక్క ఓటు విలువైంది, ఎంతో విలువైంది. 25 సంవత్సరాల నుంచి గతంలో గెలిపించుకున్న వాళ్ళు ఏం చేసిర్రో మీకు తెలుసు కదమ్మా. 25 సంవత్సరాలు అవకాశం ఇచ్చిర్రా? టిఆర్ఎస్ వాళ్ళని కూర్చోబెట్టిర్రు, చేసిర్రు, వాళ్ళకు అవకాశం ఇచ్చిర్రు. ఇవాళ ఏమేం పనులు జరిగినాయో కూడా మీకు తెలుసు కదా. కాబట్టి మీరు మీ యొక్క విలువైన ఓటుని ఒక్కసారి ఈ నలుగురికి మీ విలువైన ఓటుని వేసి గెలిపించుకోవడం ద్వారా గతంలో కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇల్లులు తీసుకొచ్చి ఇచ్చింది, గతంలో రోడ్లు.